ఈరోజు క్వశ్చన్, భారతదేశపు తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరు? Option A Sushma Swaraj, option B Sonia Gandhi, option C Indira Gandhi, option D Jayalalithaa. మీకు 5 సెకండ్స్ టైం ఉంటుంది. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. Correct answer is option C Indira Gandhi. ఈమె పూర్తి పేరు ఇందిరా ప్రియదర్శిని గాంధీ. ఈమె భారతదేశపు మొట్టమొదటి మరియు ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఈమె 1966 నుండి 1977 వరకు వరుసగా 3 పర్యాయాలు, 1980వ సంవత్సరంలో 4వ పర్యాయం ప్రధానమంత్రిగా పనిచేసింది. ఇందిరాగాంధీ గారు పదవిలో ఉండగానే అక్టోబర్ 31, 1984వ సంవత్సరంలో తన సెక్యూరిటీ గార్డ్స్ చేతిలోనే హత్యకు గురయ్యారు. ఈమె భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఏకైక కుమార్తె.